ఖచ్చితంగా భారత జట్టు వన్డే సిరీస్ గెలవాలి అనుకుంటే గెలవాల్సిన రెండవ వన్డే మ్యాచ్ను ఓటమి పాలైపోయింది. దీంతో ఒక మ్యాచ్ మిగిలి ఉండంగానే భారత జట్టు ఈ సిరీస్నైతే కోల్పోయింది. సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తిరిగి మళ్ళీ జట్టులోకి రావడంతో అందరూ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మొదటి వన్డే మ్యాచ్కి అటు రోహిత్ ఇటు కోహ్లీ ఇద్దరు నిరాశపరిచిన రెండో వన్డే మ్యాచ్కి మాత్రం కోహ్లీ తిరిగి పుంజుకోకపోయినప్పటికీ కూడా రోహిత్ మాత్రం చక్కని హాఫ్ సెంచరీతో అందరినీ కూడా కొంతవరకు రిలాక్స్ చేశాడు. అయితే అటు రోహిత్ ఇటు శ్రేయస్ అయ్యర్ ఇద్దరు బాగా రాణించడంతో ఒక పోరాడగలిగే స్కోర్ని ఆస్ట్రేలియా జట్టుకు అందించారు. కాకపోతే అది కాస్త వృధా అయిపోయింది. దీనిపైన రోహిత్ శర్మ షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అవి ఏం చేశాడు ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఆటలో ఎప్పుడు కూడా ఒక ఆటగాడు ఖచ్చితంగా తనకు మించిన ఆటని ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఆ సమయంలో ఒక పరుగుతో సెంచరీ మిస్ అయినా, లేకపోతే ఒక పరుగుతో హాఫ్ సెంచరీ మిస్ అయినా, జట్టుకు చాలా ఉపయోగపడే రెండు పరుగులైనా సరే అది ఆటగాడికి చాలా ఇంపార్టెంట్. అదే విషయం నాకు నిన్న జరిగింది. కానీ నేను సెంచరీ చేయలేదు అన్న బాధ కన్నా కూడా మూడు వందల స్కోర్ మేము తీసుకువెళ్ళలేకపోయామన్న బాధ నాలో ఎక్కువగా కనిపించింది. అయితే ఈ నిన్న మ్యాచ్ ఓడిపోవడానికి, అంటే రెండో వన్డే మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం బౌలింగ్ యూనిట్. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించుకుంటాయి. రెండో వన్డే మ్యాచ్ అయితే మాత్రం అదే జరిగింది. మొదటి వన్డే మ్యాచ్లో చాలా సమిష్టిగా మేము విఫలమయ్యాం. కానీ రెండో వన్డే మ్యాచ్లో మాత్రం బ్యాటింగ్ డెప్త్ కొంతవరకు మిస్ అయినప్పటికీ కూడా బౌలింగ్ యూనిట్ మాత్రం ఆశించాల్సిన ఫలితం అయితే తను ఇవ్వలేకపోయింది. ముఖ్యంగా కొంత కొన్ని నిర్ణయాలు చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంటాయి. దానిలో రిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ జట్టులో ఉండుంటే బహుశా తను ఒక గేమ్ సేవర్గా మారిపోయి ఉండేవాడు. అంతేకాదు, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడాల్సిన బౌలర్స్ కూడా సరైన సమయంలో సరిగ్గా ఆడకపోవటం వల్లే ఈ రకమైన ఫలితం వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ తప్పుల నుంచి జట్టు ఖచ్చితంగా కొన్ని విషయాలను అయితే తెలుసుకోవాలి. జట్టు అన్ని మ్యాచెస్ గెలిచినా కూడా ఏమీ లేదు మేము నేర్చుకోవాల్సింది, వ్యూహాలు రచించుకుంటే చాలు అనుకోవడం తప్పు. జట్టు గెలిచినా ఓడినా జట్టులోని ఆటగాళ్ళు నేర్చుకోవాల్సింది చాలానే ఉంటుంది. అదొక్కటి పాటిస్తే యువతరం ముందుకు వెళ్ళడానికి సులువు అవుతుంది అంటూ పేర్కొన్నాడు.